నమస్కారం అండి. నా పేరు మల్లేశ్వరి. నేను చింతలపూడి ప్రాజెక్టు ధర్మాజిగూడెం సెక్టార్లో అంగన్వాడీ మినీ కార్యకర్తగా పనిచేస్తున్నాను. 12 సంవత్సరాల నుంచి నేను వర్క్ చేస్తాను. ఫస్ట్లో ఉన్నప్పుడు 1950 రూపాయల జీతానికి నేను జాయిన్ అయ్యానండి. జాయిన్ అయినప్పుడు టీహెచ్ఆర్ ఇవ్వడం, 12 దాకా ఉండడం, ఒక్క పూటే మీకు వర్క్ అనే ఉద్దేశంతో మాకు చెప్పడం జరిగింది. ఆ ఉద్దేశంతోనే మేము జాయిన్ అయ్యాం. కానీ రాను రాను వర్క్ పెరిగిపోయింది. మేము చేసే శాలరీ పరంగా కూడా పెరిగింది. కానీ అంత మేము అనుకున్నంత విధంగా ఏమీ మాకు పెరగలేదు. హెల్పర్ జీతంతోనే మమ్మల్ని ఆపేశారు. ముందుకెళ్ళే ఇది లేకోకుండా మధ్యవర్తంగానే మిగిలిపోయాం. యూనిఫామ్ పరంగా మమ్మల్ని గౌరవప్రదంగా టీచర్ హోదాలో నిలబెట్టారు, సంతోషం. ఫోన్ ఇచ్చారు, టీచర్ హోదాలోనే ఉన్నామని సంతృప్తి పడుతున్నాం. వర్క్ చేపిస్తున్నారు, టీచర్ పరంగానే హోదాలో సంతృప్తిగా అవుతున్నాం మేము. కానీ జీతం మాత్రం హెల్పర్ జీతంతోనే ఆపేస్తున్నారు మమ్మల్ని. కానీ చాలా అసంతృప్తిగా ఫీల్ అవుతున్నామండి ఈ విషయంలో. పెరిగిన ధరలకు అనుగుణంగా కానివ్వండి, మా కష్టాన్ని గుర్తించే అయినా కానివ్వండి, మినీ అంగన్వాడీలను మెయిన్ అంగన్వాడీలుగా చేసి మమ్మల్ని ఉత్సాహంతో ముందుకు నడిపిస్తారని ఆశపడుతూ ఉంటాము.